ఓం శ్రీ గురుభ్యో నమః. Anandanilayam ఛానల్ సభ్యులందరికీ కూడా నమస్కారం అండి. మనం గోవైభవం అనేటువంటి విషయాన్ని మొన్నటి రోజున తెలుసుకున్నాం సూక్ష్మంగా. వేదంలో గోవు గురించి ఏం చెప్పారు అనేటువంటి మాట. ఈ రోజున తులసి వైభవం, అదేవిధంగా బిల్వ వైభవం, ఈ రెండింటి గురించి తెలుసుకుందాం. ముందుగా మారేడు చెట్టు. దీని గురించి ఋగ్వేదాంతర్గతంగా శ్రీ సూక్తం అనేటువంటి సూక్తంలో చెప్పబడినటువంటి విశేషాలు మనం ముందుగా తెలుసుకుందాం. ఆదిత్యవర్ణే తపసోధిజాతో వనస్పతిస్తవ వృక్షోద బిల్వః తస్య ఫలాని తపసానుదంతు మాయాంతరాయాశ్చ బాహ్యా అలక్ష్మీ అని. అంటే ఈ మారేడు చెట్టు యొక్క ఆవిర్భావం ఏమిటయ్యా అంటే లక్ష్మీదేవి యొక్క కుడి భుజం నుంచి ఈ మారేడు చెట్టు ఉత్పన్నమైనదని మనకి తెలుస్తూ ఉన్నది. అయితే ఇది ఇలా ఉత్పన్నం అయినటువంటి మారేడు చెట్టు ఏదైతే ఉన్నదో దాని గురించి మనకి ఇంకా పురాణాలు స్తోత్రవాంగ్మయాల్లో కూడా చెప్పడం జరిగినది. బిల్వాష్టకం అంటాం. అదేవిధంగా బిల్వ అష్టోత్తర శతనామ స్తోత్రం అనేటువంటిది ఒకటి. కేవలం మారేడు దళముల మీదే చాలా స్తోత్రములు కూడా చెప్పబడినవి. మారేడు ఎంత పవిత్రవంతమైనటువంటిదో అనేటువంటి విషయాన్ని చాలా పురాణాల్లో చాలా గొప్ప గొప్పగా చెప్పారు. వేదంలో అయితే కేవలం చెట్టే కాదు, ఆదిత్యవర్ణే తపసోధిజాతో వనస్పతిస్తవ వృక్షోద బిల్వః తస్య ఫలాని తపసానుదంతు మాయాంతరాయాశ్చ బాహ్యాలక్ష్మి. కేవలం చెట్టో దళమో కూడా కాదు, ఆ పండు కూడా చాలా గొప్పదిట. అది ఏం చేస్తుంది అంటే మీరు చక్కగా శుష్కమై అయినటువంటి, అంటే శుష్కం అంటే ఎండిపోయినటువంటి మారేడు పండు ఏదైతే ఉంటుందో దాన్ని చక్కగా తెంచినటువంటిది కాకుండా సహజంగా పడినదైతే మరీ మంచిది. ఒకవేళ తెంచినది అయితే కాస్తంత ముందుగా ఆ చెట్టుని ప్రార్థించి కాస్తంత ఆ చెట్టు మొదట్లో కొద్దిగా పసుపు కుంకుమ అక్షతలు వేసి ఆ చెట్టుని ప్రార్థించాలి ముందుగా. నేను నీ యొక్క అనుగ్రహం కోసం, ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కోసం నేను నిన్ను పూజించడానికే తప్ప వేరే అన్యమైనటువంటి చింత లేక నిన్ను నేను సంగ్రహిస్తున్నాను అని ముందుగా ఆ చెట్టుని ప్రార్థించి ఆ తర్వాత ఆ పండుని సేకరించి ఇంటికి తీసుకు తెచ్చుకుని చక్కగా కడిగి శుభ్రపరిచి కాస్తంత అది బాగా శుష్కం అయిన తర్వాత అలా పూజా మందిరంలో పెట్టుకుని పూజించినట్లయితే అది బాహ్యా అలక్ష్మి. అలక్ష్మి అంటే లక్ష్మి లేకపోవడం, అంటే దరిద్ర లక్ష్మి, అది తొలగిపోతుందట. మారేడు పండుగ కూడా అంత గొప్ప విశేషం వేదంలో చెప్పబడినది. అంతేకాకుండా దర్శనం బిల్వ వృక్షశ్చ స్పర్శనం పాపనాశనం అఘోర పాప సంహారం ఏకబిల్వం శివార్పణం అని మనకి ఈ బిల్వాష్టకంలో వస్తుంది. ఆ చెట్టుని చూసినా, ఆ చెట్టు యొక్క దళాన్ని తీసి ఈశ్వరునికి ఇచ్చినా, ఆ చెట్టుని ముట్టుకున్నా ఘోరమైనటువంటి పాపాలన్నీ కూడా నివృత్తి అవుతాయి అని మనకి ఈ బిల్వాష్టకంలో చెప్పబడినది. చాలామంది ఏమండి మారేడు చెట్టు ముళ్ళ చెట్టు కదా, అది ఇంట్లో ఉండకూడదంటున్నారు అని అంటూ ఉంటారు. అది కాదు. కొన్ని దేవతా వృక్షాలు ఉంటాయి, కొన్ని ఫల వృక్షాలు ఉంటాయి. ఇవన్నీ కూడా ఇంట్లో ఉండడంలో తప్పేమీ కూడా లేదు. ఇవన్నీ కూడా మధ్యలో ఎవరెవరో తీసుకొచ్చి ఎవరెవరికి నచ్చినదో అన్నీ అలా చొప్పించి చొప్పించి కొంచెం ఆచారం అతి చేసేశారు మన హైందవ ధర్మంలో కొన్ని కొన్ని విషయాలలో. ఈ అతి చేసేయడం వలన ఏది అసలు ఇంట్లో ఉండకూడదు, ఏది ఉండాలి, ఏది చెయ్యకూడదు, ఏది చెయ్యాలి అనేటువంటి విషయాలు కొంచెం ఆచరించడానికి కూడా చాలా భిన్న భిన్నాలైనటువంటి అభిప్రాయాలతో ఉన్నారు. అందువలన ఏమిటయ్యా అంటే మారేడు చెట్టు ఇంట్లో ఉన్నట్లయితే దాని యొక్క గాలి, ఆ శ్వాస పీల్చినా సరే లోపల శరీరంలో ఉన్నటువంటి చాలా రకాలైనటువంటి ఈ శ్వాస సంబంధమైనటువంటి రోగాలు పోతాయి.
అందువలన మారేడు గాలి అనేటువంటిది తగలాలి. మారేడు చెట్టు కూడా ఎంతో అద్భుతమైనటువంటి ప్రాణవాయువును వృద్ధి చేస్తుంది. చాలా ఎక్కువ సమయం మారేడు చెట్టు ప్రాణవాయువును వృద్ధి చేసేటువంటి చెట్లలో మారేడు చెట్టు ఒకటి. అందువలన మారేడు చెట్టును గనక ఇంట్లో పెంచుకున్నట్లయితే, ఖాళీ ఉండి ఇంట్లో పెంచుకున్నట్లయితే పెంచుకున్నట్లయితే తప్పక మంచి ఆరోగ్యం అనేటువంటిది కలుగుతుంది. ఇకపోతే తులసి, యన్మూలే సర్వతీర్థాని యన్మధ్యే సర్వదేవతాః యదగ్రే సర్వవేదాశ్చ తులసి త్వాం నమామ్యహం అని మనకి ఈ తులసికి సంబంధించినటువంటి వాంగ్మయంలో తెలుస్తూ ఉన్నది, పురాణ వాంగ్మయంలో. అంటే ఆ తులసి యొక్క మూల భాగంలో సర్వతీర్థములు కూడా ఉన్నవి. యన్మధ్యే సర్వదేవతాః, ఆ తులసి యొక్క మధ్య భాగమున సర్వ విధములైనటువంటి దేవతలు కూడా ఉన్నారు. యదగ్రే సర్వవేదాశ్చ, ఆ తులసికి చిగురి భా భాగంలో సర్వ విధములైనటువంటి వేద వాంగ్మయమంతా కూడా ఉన్నది అని తులసి గురించి చెప్పారు. ఇది తులసి గురించి చెప్పినటువంటి విషయం. ఇకపోతే తులసి మీద చాలామంది చాలా రీసెర్చ్లు కూడా చేశారు. దాని నుంచే పంచ తులసి అని చెప్పి ఈ తులసికి సంబంధించినటువంటి ఈ ఏది ప్రాణవాయువుని వృద్ధి చేస్తుంది, ఇమ్యూనిటీని అది బూస్ట్ చేస్తుంది అని చెప్పేసి చాలా రీసెర్చ్లు అవి కూడా చేశారు. అంతేకాకుండా అసలు తులసి మొక్కని మనకి గుమ్మం దగ్గరే ఎందుకు పెట్టాలి అని చెప్పేసి అంటారు. గడపకి ఎదురుగుండా పెడతారు, గుమ్మానికి ఎదురుగుండా. అంటే తులసి ఇరవై నాలుగు గంటలు కూడా ఈ ప్రాణవాయువుని విడిచిపెట్టేటువంటి చెట్టు. అందువలన దాని నుంచి వచ్చేటువంటి గాలి మనం పీల్చినట్లయితే మనకి ప్రాణవాయువు ఏదైతే ఉన్నదో అది వృద్ధి చెందుతుంది. దాని నుంచి వచ్చేటువంటి ఆ సుగంధం, తులసి చాలా సుగంధభరితంగా ఉంటుంది. ఆ యొక్క గాలి కూడా మనకి మన శరీరానికి చాలా అవసరమైనటువంటిది. అందుకోసం తులసి మొక్కని గుమ్మానికి ఎదురుగుండానే పెట్టాలి అని చెప్పేసి చెబుతారు. అంతేకాకుండా ఆషాఢమాసంలో ఏకాదశి రోజున శయన ఏకాదశి అని పిలుస్తారు. ఆ ఏకాదశి రోజున విష్ణుమూర్తి వారు యోగ నిద్రలోకి వెడతారు. అలా వెళ్ళినటువంటి విష్ణుమూర్తి మరల కార్తీక శుద్ధ ఏకాదశి రోజున దాన్ని ఉత్థాన ఏకాదశి అని పిలుస్తారు. ఆ రోజున మళ్ళీ పాలసముద్రంలోంచి లేచి ద్వాదశి రోజున క్షీరాబ్ది ద్వాదశి అని పిలుస్తారు. ఆ రోజున లక్ష్మీ సహితంగా ఆ శ్రీమన్నారాయణుడు తులసి బృందావనానికి విచ్చేస్తారు. అందువలన తులసి మొక్క ఒకటే ఉండడం కాదు, తులసి సమూహంగా ఉన్నట్లయితే, ఒక వనంలా ఉన్నట్లయితే ఆ వనంలో చక్కగా కార్తీక ద్వాదశి పూజ గనుక విష్ణుమూర్తిని ఉద్దేశించి చేస్తే ఆ ఇంట సిరుల పంట. దీనిలో ఏ విధమైనటువంటి సంశయం కూడా లేదు. ఆ రోజున కేవలం తులసి కాకుండా ధాత్రీ సహితమైనటువంటి తులసిని అర్చించాలి. అంటే ఉసిరి చెట్టును కూడా కలిపి అర్చించినట్లయితే మరింత గొప్పగా ఉంటుంది. ఆ తులసి ధాత్రి స్వరూపమైనటువంటి నారాయణుడు మనల్ని అనుగ్రహిస్తాడు. ఇవి వేదాల్లో శాస్త్రాల్లో చెప్పినటువంటి మాటలు. ఇక సైన్స్ పరంగా చూద్దాం ఈ విషయాన్ని. ఈ మారేడు గుజ్జు ఏదైతే ఉన్నదో దాన్ని కనుక లభ్యమైనప్పుడల్లా కాస్తంత దాన్ని జ్యూస్ రూపంలో తాగినట్లయితే షుగర్ సంబంధమైనటువంటి వ్యాధులన్నీ కూడా నివృత్తి అవుతాయి, రక్తం శుద్ధి అవుతుంది అని సైన్స్ యొక్క ఎక్స్పెరిమెంట్ అది. మీరు కావాలంటే గూగుల్ చేయండి, చేస్తే చక్కగా దాంట్లో లభిస్తుంది. మీరు కాశీ ప్రాంతం ఇలా అటవీ ప్రక్కకి వెళ్ళినట్లయితే అక్కడ చక్కగా ఆ సీజన్లో మారేడు జ్యూస్ని చక్కగా అమ్ముతూ ఉంటారు. అక్కడ మీరు ఎప్పుడైనా వెడితే తాగి చూడవచ్చు. అంత అద్భుతమైనటువంటి ఔషధ గుణాలు ఆ యొక్క మారేడు రసంలో ఉన్నాయి. ఇక తులసి ఎన్ని వ్యాధులను నయం చేసేటువంటి శక్తి ఆ తులసికి ఉంది. ఇదివరకు చిన్నప్పుడు పిల్లలకి చక్కగా తులసి రసం, తేనె ప్రతిరోజు కూడా ఉదయం మాటలు పిల్లలు పెద్దలు అందరూ కూడా సేవించేవారు. దాని వలన శరీరంలో అనేక రకాలైనటువంటి వ్యాధులన్నీ కూడా నయమైపోతాయి.
ఇక ఉసిరి, ఉసిరి అంతటి బలవర్ధకమైనటువంటి అద్భుతమైనటువంటి ఔషధీ లక్షణాలు ఉన్నటువంటి మరొక ఫలం ఇక భూమి మీద లేదంటే అతిశయోక్తి కాదు. ఫలమే కాదు, ఆహారం కూడా లేదు. అంతటి గొప్ప బలవర్ధకమైనటువంటి ఔషధ గుణాలు కలిగినటువంటి ఫలం ఏదైతే ఉందో అది కేవలం ఉసిరి మాత్రమే. ఈ ఫలాన్ని ప్రత్యేకించి ఆదివారం నాడు తినద్దు అని చెప్పి మన పెద్దలు చెప్పారు చాలామంది చాలా సమయాల్లో. ఎందుకు అంటే ఆదివారం నాడు ఆరోగ్యాన్ని మందం చేయడానికి ఆ అరుగుదల శక్తి ఏదైతే ఉన్నదో అది మందగిస్తుంది. దాని వలన చాలా తేలికగా ఉడికేటువంటి, చాలా తేలికగా అరిగేటువంటి పదార్థాలని సేవించండి అని చెప్పి చెప్పారు. దీనికి గాను ఆదివారానికి సూర్యనారాయణమూర్తి అధిపతి, సూర్యనారాయణమూర్తికి దంతాలు లేవు, అందువలన సూర్యనారాయణమూర్తికి పరమాన్నం నివేదనం చెయ్యండి, ఆ పరమాన్నమే తినండి అంటే దీన్ని ఎందుకు చెప్పారు అంటే ఆదివారం నాడు బలవర్ధకమైనటువంటి పదార్థాలు తినద్దు అని చెప్పి చెప్పడానికి సంకేతంగా ఇన్ని రకాలైనటువంటి విషయాల్ని చెప్పారు అక్కడ మన మహర్షులు, మన పెద్దవాళ్ళు. కాకపోతే ఇప్పుడు ప్రస్తుతం మాత్రం మన మహర్షులు ఎలా చెప్పారు, మన ఆయుర్వేదంలో ఎలా ఉంది అంటే మనకి కాస్తంత తెలివితేటలు ఎక్కువైపోయి ఆ పనులే చేస్తాం మనం. వద్దు అని ఏదంటారో ఏ ఎందుకు చెయ్యకూడదు అని చెప్పి ప్రశ్న వస్తుంది మనకి. అందువలన ఎందుకోసం చెప్పారంటే ఇన్ని కారణాలు ఉన్నాయి ఆదివారం నాడు ఇవన్నీ చేయకూడదు అని. సరే, ఇక విషయానికి వస్తే ఇలా ఈ తులసి ఉసిరిలో ఇన్ని రకాలైనటువంటి ఔషధ గుణాలు ఉన్నాయి. మన హిందువులు చెట్లని పుట్లని అన్నింటినీ పూజ చేస్తాం, అన్నింటినీ భగవత్ స్వరూపంగా భావిస్తూ ఉంటాం. ఎందుకు అంటే భగవంతుడు అంటే కనిపించనిటువంటి వాడు కాదు, కనిపిస్తూ ఉన్నటువంటి ప్రకృతి కూడా భగవంతుడే. ప్రకృతిలో ఉన్న ప్రతి వస్తువు యొక్క స్వరూపము భగవత్ స్వరూపమే. స్థావర జంగమముల దగ్గర నుంచి అంటే చెట్లు పుట్లు ప్రతీదీ కూడా భగవంతుడే. మనలోనూ భగవంతుడే, మనము భగవంతుడే, కీటకము భగవంతుడే, పశువు భగవంతుడే, అన్నీ భగవంతుడే. భగవంతుడు అంటే అదొక బ్రహ్మ పదార్థం కాదు. మనకి ఎవరైతే సహాయపడతారో, మనం దేని యొక్క సహాయాన్ని పొంది మనం జీవిస్తూ ఉన్నామో, మనుగడ సాగిస్తూ ఉన్నామో, ఎవరి సహాయాన్ని మనం కోరి మనం కృతజ్ఞతాపూర్వకంగా మెలుగుతామో వారే భగవంతుడు. అసలు బ్రహ్మ పదార్థం వేరు. ఆ బ్రహ్మ సాధన గురించి, ఆ బ్రహ్మము గురించి మాట్లాడట్లేదు. ప్రకృతిలో ఉన్నటువంటి పరబ్రహ్మ గురించి ఇప్పుడు మనం చర్చించుకుంటూ ఉన్నాం. కనుక ఈ వృక్షాలని ఎందుకు పూజ చెయ్యమన్నారు? ఈ ఫలాల్ని ఎందుకు సేవించమన్నారు? ఎందుకు ఈ ఆకుల్ని మనం ఇలా పూజించమన్నారు అంటే, అలా పూజించనంతసేపు కూడా మనకి ఆ వాటి నుంచి వచ్చేటువంటి గాలి వలన మనకి ప్రాణవాయువు వృద్ధి చెందుతుంది, మన ఆరోగ్యం కుదుట పడుతుంది. ఆ పళ్ళని సేవించడం వల్ల మన ఆరోగ్యం కుదుట పడుతుంది, ఆ గాలిని పీల్చడం వల్ల మనకి ఆరోగ్యం కుదుట పడుతుంది. వీటిని అన్నింటి నిమిత్తం మనల్ని ఆ వృక్షముల సమీపానికి చేర్చేటందుకు ఇన్ని రకములైనటువంటి సాధనా ఉపాయాలని మనకి మన మహర్షులు విజ్ఞానం అనేటువంటి పేరు చేత మనకి అందించారు. ఇక్కడ చూడండి, ఎన్మూలే సర్వతీర్థాని, ఆ మొదలలో సర్వ విధములైనటువంటి తీర్థాలు ఉన్నాయి అని చెప్పేసి చెబుతాం. ఇది తులసి మహాత్మ్యంలో. అంటే ఆ తులసి యొక్క మట్టి కూడా చాలా పవిత్రవంతమైనటువంటిది. అంటే ఆ వేర్లు దగ్గర నుంచే ఆ తులసి యొక్క శక్తి మొదలయ్యింది అని చెప్పేసి చెబుతూ ఉన్నారు. అంటే ఈ ఈ హోమియోపతి ఆయుర్వేదాలలో టించర్స్ అని తీస్తూ ఉంటారు. ఆ వేళ్ళ నుంచి, కాండాల నుంచి అవే ఉత్పన్నం అవుతాయి. అంటే తీర్థం అంటే సేవించేటువంటి ఔషధం. అంటే ఆ వేర్ల నుంచే ఇవన్నీ కూడా సేవిస్తూ ఉంటాం మనం సేకరించి. అంటే ఆ మూలంలోనే సర్వతీర్థాలు అంటే ఇందాక మనం చెప్పుకున్నాం కదా, ఏవి పంచతులసి ఇత్యాదులు, అవన్నీ ఎక్కడి నుంచి వచ్చాయి? ఆ వేరు నుంచే వచ్చింది. అందువలన సర్వతీర్థాలు కూడా తులసి మొదట్లో ఉన్నాయి. ఎన్ మధ్యే సర్వదేవతా, ఆ యొక్క తులసి మధ్యలోనే సర్వదేవతలు ఉన్నారు. అంటే ఆ మధ్య ప్రాంతం అనేటువంటిది చాలా బలిష్టంగా ఉన్నట్లయితే తులసి అనేటువంటిది వృద్ధి చెందుతుంది. ఆ తులసి మొదలు కూడా చాలా విశేషమైనటువంటిది. యదగ్రే సర్వ వేదాశ్చ, వేదములన్నీ కూడా చివరి భాగంలో ఉన్నాయి. అంటే వేదము అంటే జ్ఞానం. ఆ తులసి దళములు ఏవైతే ఉన్నాయో ఆ తులసి దళముల నుంచి వచ్చినటువంటి రసమేగా మనకి ఆరోగ్యాన్ని కలిగించేటువంటిది. అందువలన వేదము అంటే విజ్ఞానము, వేదము అంటే విజ్ఞానము, పరమేశ్వర స్వరూపము. అందువలన ఆ తులసి యొక్క దళములు అంటే చిగురు భాగములు ఏవైతే ఉన్నాయో వాటిని సేవించడం వలన మనం ఆరోగ్యాన్ని పొందుతున్నాం. వాటిని అర్చించండి అని చెప్పేసి, వాటి చేత భగవంతుణ్ణి అర్చించండి అని చెప్పేసి చెబుతూ ఉంటాం. అందువలన ఏమిటయ్యా అంటే ఈ తులసి, మారేడు, ఉసిరి అనేటువంటి ఈ వీటిని దేవతా వృక్షములు అని పిలుస్తారు. ఇవి చక్కగా ఇంట్లో ఉన్నట్లయితే, వాటి యొక్క గాలి పీల్చినట్లయితే మనకి ఆరోగ్యం కలుగుతుంది. మనం వాటి నుంచి మనం ఎన్ని పొందుతున్నాం కదా, మనం ఏం చేస్తున్నాం అంటే కనీసం వాటికి ఒక చెంబు నీళ్లు పొయ్యడం. నువ్వు నాకు ఇన్ని చేస్తున్నావు కాబట్టి నేను నీకు కృతజ్ఞతగా నిన్ను పూజించుకుంటున్నాను నాకు వచ్చినటువంటి విధంగా అంటూ వాటిని మనం సేవిస్తున్నాం. ఇది ఆ తులసి యొక్క వైభవం, ఆ మారేడు యొక్క వైభవం, ఆ ధాత్రి వృక్షం యొక్క వైభవం. మీకు ఈ సమాచారం నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని నలుగురికి కనుక పంపించినట్లయితే చక్కగా వారికి కూడా ఈ విజ్ఞానం అందుతుంది. కనుక ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. మీకు వచ్చినటువంటి సందేహాల్ని కామెంట్ రూపంలో గనక వ్రాసినట్లయితే నేను మీ సందేహాలని నివృత్తి చేయడానికి ప్రయత్న ప్రయత్నం చేస్తాను. మీ తేజస్వి శర్మ, ఆనంద నిలయం.